Govinda Govinda.
Rythu Bharosa Govinda.
ఏ పో, ఈ ముచ్చట తెలంగాణ రాష్ట్రంలో నిజంగా వెరైటీగా జరిగింది అని చెప్పవచ్చునులా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము గద్దె మీద కూర్చొని ఈ ఆటికైతే సంవత్సరము గడుస్తున్నది కదా. ఇక ఈ సంవత్సర పాలనలో అయితే కొంతమంది ఏమంటున్నారో ఎరికేనా, కాంగ్రెస్ పార్టీ గోవిందా గోవిందా హరి గోవిందా గోవింద గోవింద గోవిందా కాంగ్రెస్ మొత్తం గోవిందా అని అంటున్నారులా.
పెన్షన్ 4000 గోవిందా
గోవిందా గోవిందా.
తులం బంగారం గోవిందా
గోవిందా గోవిందా.
డిగ్రీ పిల్లలకు స్కూటీ గోవిందా
గోవిందా గోవిందా.
4000 pension Govinda
Govinda Govinda.
Congress party Govinda
Govinda Govinda.
Congress party Govinda
Govinda Govinda.
ఇక అసలు ముచ్చట చెప్తున్నా వినుర్రి. కాంగ్రెస్ సంవత్సర పరిపాలన మీదనైతే గోవిందా గోవిందా అని అనుకుంటా పాటలైతే పాడుకుంటా నిరసన తెలుపుతున్నారు ఎరైటీగా గ్రామస్తులందరూ. ఈ ముచ్చట ఎక్కడ జరిగిందంటే ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలము ముక్రా కే గ్రామంలోనైతే కాంగ్రెస్ సంవత్సర పాలన మీదనైతే హామీలన్నీ గోవిందా గోవిందా అని అనుకుంటా వినూత్నంగానైతే నిరసన తెలిపిరు గ్రామస్తులు. ఇక నిజానికి గోవిందా గోవిందా ముచ్చట అటు పక్కకు పెడితే ఇప్పుడున్న సర్కార్ అయితే జనాలకు న్యాయం చేస్తున్నదా అన్యాయం చేస్తున్నదా? పోయినసారి ప్రభుత్వం అయితే ఏమో 10 సంవత్సరాలు పరిపాలించి గట్ల చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సేమ్ గట్లనే చేస్తుందా లేదంటే జనాలకు మంచి చేస్తుందా అని జనాలందరూ డైలమాల పడ్డరులా.
పెన్షన్ 4000 గోవిందా
గోవిందా గోవిందా.
తులం బంగారం గోవిందా
గోవిందా గోవిందా.
డిగ్రీ పిల్లలకు స్కూటీ గోవిందా
గోవిందా గోవిందా.
4000 pension Govinda
Govinda Govinda.
Congress party Govinda
Govinda Govinda.
Congress party Govinda.
Govinda Govinda.